హలో అందరికీ welcome to Yasaswi vlogs. ముందుగా మీ అందరికీ హ్యాపీ భోగి. ఈ రోజైతే మా ఊర్లో సంక్రాంతి సందర్భంగా రంగోలీ కాంపిటేషన్ అయితే ఉందన్నమాట. ఈ కాంపిటీషన్లో నేను కూడా పార్టిసిపేట్ చేశాను. చాలా హ్యాపీ అనిపించింది. చూడండి, అందరూ సందడి సందడిగా ముగ్గులు వేసేస్తున్నారు. నేనైతే అంతా ప్రాక్టీస్ చేశాను ఇంటి దగ్గర. ఇంటి దగ్గర వేసినప్పుడు నాకు బాగా వచ్చేసింది, నేనే హీరో, నేనే ఫస్ట్ అని అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చి వీళ్ళందరూ ముగ్గులు చూసిన తర్వాత నేనే జీరో అని అనిపించింది. మనకంటే తోపులు ఇక్కడ చాలా మందే ఉన్నారు. అప్పుడు అనిపించింది నేను ఇంకా చాలా నేర్చుకోవాలి అని. కానీ ఇంటి దగ్గర నేను అసలు ముగ్గే వేయను, మా అమ్మాయి వేస్తారు. నాకు పూత కూడా సరిగ్గా రాదు. అలాంటిది నేను ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి ముగ్గు వేశాను అంటే చాలా హ్యాపీ అనిపించింది. నిజంగా ఈ ముగ్గులన్నీ చాలా బాగున్నాయి. ఒక ముగ్గురు మించి ఒక ముగ్గు ఉంది, చాలా బాగున్నాయి కదా. ఎవరి టాలెంట్ని బట్టి వాళ్ళు చాలా బాగా వేశారు. ఇలా మన ఊర్లో జరిగిన కాంపిటీషన్స్, గేమ్స్ అవే మనకి ఎప్పటికీ గుర్తుండిపోతాయి. వీళ్ళందరూ ముగ్గులు చూసిన తర్వాత నా ముగ్గు గోరంతా అనిపించింది. గోరంత కూడా కాదు, చీమ తలకాయ అంతా అని అనిపించింది. చిన్న చిన్న పిల్లలు కూడా చాలా మంచి మంచి డిజైన్స్ వేస్తున్నారు. కానీ నేను కూడా ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి సరదాగా వీళ్ళందరితో మాట్లాడుతూ టైం స్పెండ్ చేశాను. చాలా హ్యాపీగా అనిపించింది. నార్మల్గా అయితే ఎవరింట్లో వాళ్ళే ఉంటారు, బయటికి రారు. ఇలాంటి టైంలోనే కదా అందరం కలిసేది. చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అందరినీ కూడా మీట్ అయ్యాను. చాలా హ్యాపీ అనిపించింది. చూడండి, ముగ్గులన్నీ కూడా చాలా బాగున్నాయి కదా. రీసెంట్గానే మాకు సిమెంట్ రోడ్డు వేశారనమాట. ఇక ఈ రోడ్డు మొత్తం కాంపిటీషన్ పెట్టేశారు. ఇది నేను వేసిన ముగ్గే, ఎలా ఉందో మీరే చెప్పాలి. నాకైతే బాగానే అనిపించింది. ఫైనల్ లుక్ అయితే కలర్స్ వేసిన తర్వాత చాలా బాగా వచ్చింది. కానీ వీళ్ళందరి ముగ్గులు ఇంకా బాగున్నాయి. చిలకలు చూడండి ఎంత బాగున్నాయో. చాలామంది కొన్ని మంచి మంచి మెసేజెస్ కూడా ఇచ్చారు. ఇవి కూడా బాగా అనిపించాయి. చూడండి, ఇక్కడైతే ఇలా రైతు వేసి సంక్రాంతి థీమ్ వేశారు. అసలు సంక్రాంతి అంటేనే రైతు పండగ కదా. ఇక అలా చూస్తూ ఉంటే రోడ్డు చివరి వరకు ముగ్గులు ఉన్నాయి. అన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడైతే కొన్ని గేమ్స్ కూడా పెట్టారనమాట. చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ పెట్టారు. Musical chairs, spoon lemon game, badminton ఇలా కొన్ని గేమ్స్ పెట్టారు. మేమందరం ముగ్గులు వేసి గేమ్స్ ఆడి అలసిపోయి కూర్చున్నాము. ఇక్కడైతే స్నాక్స్ పెడుతున్నారు, జిలేబీ, సమోసా. ముగ్గులైతే వేసేసి కూర్చున్నాం, కానీ ఇంకా ప్రైజ్ అనౌన్స్మెంట్ చేయలేదు. ఈ లోపు సమోసా తింటూ కూర్చున్నాము. కాంపిటీషన్స్లో గెలిచిన వాళ్ళందరికీ తర్వాత ప్రైజెస్ అయితే ఇస్తున్నారు. మనకైతే ఏ ప్రైజ్ రాలేదు, కానీ పార్టిసిపేట్ చేసినందుకు కామన్ గిఫ్ట్ ఇచ్చారు. అది కూడా బాగా అనిపించింది. గేమ్స్లో, రంగోలీ కాంపిటీషన్స్లో ఇవన్నిటిలో విన్ అయిన వాళ్ళందరికీ ప్రైజెస్ ఇచ్చేశారు. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.